చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి పద్మవ్యూహం ఎంట్రీ అంట. పద్మవ్యూహం యుద్ధం జరిగే సమయంలో ఉన్నది పద్మవ్యూహం. అన్ని రౌండ్ రౌండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ పద్మవ్యూహం. చనిపోయిన వాళ్ళు, కాళ్ళు తెగిన వాళ్ళు, యుద్ధ సమయంలో అలా జరుగుతున్నారు కదా, వాళ్ళందరూ ఇక్కడ సైడ్కు ఉన్నారు. ఇదిగోండి. ఈ పద్మవ్యూహం. పద్మవ్యూహం అంటే రౌండ్ రౌండ్ తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. మధ్యలో పోయినాక మళ్ళీ ఎక్కడ పోతామో తెలియదు, ఏ సుడిగుండంలోకి పోతామో తెలియదు. కానీ పద్మవ్యూహం అంటే రౌండ్ రౌండ్ తిరుగుకుంటూ తిరుగుకుంటూ వస్తున్నాము. మేబీ మధ్యలో నుంచి మళ్ళీ లోపలికి ఉంటుందేమో దారి అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, యుద్ధం కోసం.
ఇది మన నల్లమల ఫారెస్ట్ పోయినాక వెనక్కి మళ్ళీ
పద్మవ్యూహం మీన్స్ రౌండ్ రౌండ్ రౌండ్. నాకు తెలిసి మధ్యలోకి వెళ్ళాలనుకుంటా ఫ్రెండ్స్. చూద్దాం ఎట వెళ్తారో పద్మవ్యూహం దారి. మేమైతే వెళ్తున్నాం. పండు చెప్పకుండా అటు ఇటు వెళ్ళాకని చెప్పా నేను. పండు అట్లా వెళ్ళాకని చెప్పినా నీకు?
నువ్వు అక్కడికి వెళ్ళి స్పీడ్గా వెళ్తావు.
నేనే ఇక్కడ స్పీడ్కి వెళ్ళానా? నా కాలు గుంజుతుంటే నేను స్పీడ్కి వెళ్ళాను. ఏయ్ ఇదిగోండి ఫ్రెండ్స్, కౌరవులు అందరూ కలిసి అభిమన్యు వధించిన సంఘటన ఇది. ఇప్పటి నుంచి ఇగో పద్మవ్యూహం నుంచి కిందికి వెళ్తున్నాం మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇటు ఎటో వచ్చి.